డెఫినెట్గా కదా, పిల్లలకి ఒక అంటే మనం ఎంత కష్టపడుతున్నామో వాళ్ళకి ఆ కష్టం విలువ తెలియడం కూడా చాలా ఇంపార్టెంట్.
వాళ్ళకి మనీ వాల్యూ కూడా తెలీదు, మనల్ని చూస్తేనే వాళ్ళకి అర్థం అవుతుంది చిన్నప్పటి నుంచి.
ఇక్కడ ఎస్పెషల్లీ మీలాంటి ఆర్టిస్టులు ఎప్పుడు అంటే మీరు అందరిళ్ళల్లో ఉంటారు జనరల్గా, సాయంత్రం అయ్యేసరికి మధ్యాహ్నం అయ్యేసరికి ప్రతి ఇంట్లో మిమ్మల్ని చూస్తే ఆ బయట వాళ్ళకి ఒక క్రేజ్ ఉంటుంది. అబ్బా సినిమా వాళ్ళకంటే సీరియల్ ఆర్టిస్టులకే హైప్ ఎక్కువ బయట. సో ఆటోమేటిక్గా ఏంటంటే మీ పిల్లలు ఎప్పుడైనా మీతో పాటు బయటకు వచ్చినప్పుడు మీరందరూ బయట అందరూ వచ్చి మాట్లాడిస్తుంటే అబ్బా మా మమ్మీ ఇంత పెద్ద సెలబ్రిటీ అలా ఫీల్ అవుతుంటారు.
అలా ఫీల్ అవ్వడం పక్కన పెడితే మావాడే చెప్పేస్తా ఉంటాడు, మా అమ్మ జీ తెలుగులో చేస్తుంది, మా అమ్మ జీ తెలుగులో చేస్తుంది.
అవునా? ఓకే.
వాడికి అది చాలా ఇష్టం అనమాట. కొన్ని కొన్ని కామెడీస్ ఎక్కువ కమెడియన్ క్యారెక్టర్స్, కామెడీ కమ్ విలన్ చేస్తాను అనమాట. అన్నిట్లో కామెడీ టచ్ ఉంటది కదా. వాడు ఏంటంటే చూసి ఏంటమ్మా నువ్వు ఇంత బ్యాడ్ గా చేస్తావు అన్ని, బ్యాడ్ బ్యాడ్ మమ్మీ నువ్వు అసలా అంటాడు. ఎంజాయ్ చేస్తాడు అనమాట వాడు ఆ సీన్స్ చేస్తే. నువ్వు భలే చేసావు అడుక్కునే సీన్ ఏదని చేస్తే అలా అడుక్కున్నావేంటమ్మా నిజంగానే అలాగే ఉన్నావు అంటాడు. సో ఎంజాయ్ చేస్తాడు వాడు.
అవునా? చూస్తాడా సీరియల్?
ఖచ్చితంగా చూస్తాడు సీరియల్స్ ఎట్లా ప్రతి ఒక్కరి పేరు చెప్తాడు వాడు.
అవునా? ఓకే. ఎప్పుడైనా తీసుకొస్తారా సెట్?
చూసి ఆహా, ఇప్పుడు వరకు తీసుకురాలేదు.
అవునా? ఓకే. ఎప్పుడు అడగడా సరదాగా అమ్మ నేను కూడా వస్తా?
అలా ఏమీ అడగడు. అంటే చిన్నప్పుడు తీసుకెళ్లేదాన్ని కదా, వాడికి చిరాకు వచ్చింది ఆ ఏజ్ లో తీసుకురావడం నేను షూటింగ్ కి, వాడికి నచ్చేది కాదనమాట.
ఓకే.
అమ్మ నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది షార్ట్ లోకి, సో వద్దు షూటింగ్ అని మైండ్ లో పెట్టేసుకున్నాడు వాడు. సో అందుకని ఇంక ఇంట్లోనే ఉంటాడు, ఆడుకుంటాడు చక్కగా, విసిగించడు.
<chuckles> సూపర్. ummadi kutumbam serial అంటే అమ్మనా కోడలాలో మీరు నళిని గారు ఇలాంటి ఆర్టిస్టులు అందరితో చేశారు. సో ఇక్కడ ఈ ummadi kutumbam serial
నాకు అమ్మనా కోడల నళిని అమ్మతో చేసిన తర్వాత ఆవిడ దగ్గర ఏం నేర్చుకున్నానంటే మనం ఎంత ఎదిగినా సరే ఒదిగి ఉండాలి. ఆవిడ చాలా సీనియర్ ఆర్టిస్ట్.
అసలు
మార్నింగ్ 7 కల్లా విత్ మేకప్ వచ్చేస్తారు లొకేషన్. నాకు ఇప్పటికీ అదే అలవాటు.
ఆవిడ ఏంటి చిరంజీవి గారితో హీరోయిన్ గా చేశారు.
ఒక చిన్న ఇన్సిడెంట్ ఉంది ఆవిడతో. రామోజీ ఫిలిం సిటీలో షూటింగ్ జరుగుతుంది మాది అమ్మనా కోడల. మీరు ఇప్పుడు ఎలా కూర్చున్నారు అలా కూర్చున్నారు, నేను వచ్చి ఆవిడ ఒళ్ళో కూర్చున్నాను అనమాట. ఒక ఎవరో అది రామ్ చరణ్ గారిదో మహేష్ బాబు గారిదో మూవీ జరుగుతుంది. ఆయన డైరెక్టర్ వెళ్తూ ఆగి అమ్మతో మాట్లాడడానికని వచ్చారనమాట. నేను షాక్ అయిపోయాను.
ఓకే.
నేనేమో ఇంత పెద్ద సీనియర్ ఆర్టిస్ట్ ఒళ్ళో కూర్చుని ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాను ఆవిడ్ని, అసలు ఆయన అంత రెస్పెక్ట్ ఇస్తున్నారు, వచ్చి అంత కూర్చుని మాట్లాడి అమ్మ ఏంటి అని అంత బాగా మాట్లాడారని. అసలు అంత ఆ స్టేజ్లో ఉండి కూడా నా దగ్గర ఇంత కూడా చూపించారనమాట. ఏ ఆర్టిస్ట్ దగ్గర, ఈవెన్ లైట్ మ్యాన్స్ దగ్గర కూడా నానా నానా అనుకుంటా వెళ్ళి మాట్లాడతారు.
ఆవిడ అసలు ఆ క్యారెక్టర్స్ చూసి ఆవిడని ఎవరైనా అలా అనుకోగలరా?
అస్సలు ఎంత స్వీట్ అంటే అంత స్వీట్. నేను అలాంటి పర్సన్ ఎక్కడా చూడలేదు, చూడను కూడా అనిపిస్తుంది అప్పుడప్పుడు, అంత స్వీట్ ఆవిడ.
<chuckles>
మాకు ఫుడ్ కానీ ఏ లోటు ఉండకుండా అసలు చాలా బాగా ఉంటారు అసలు.
ఓకే. ఆవిడ బేసిక్గా తమిళ్ కదా, బట్ అయినా కానీ ఆవిడ ఏంటంటే ఆవిడకి వచ్చే క్యారెక్టర్స్ అంతా కూడా కొంచెం కోపం, పొగరు అంటే ఆరోగెన్స్ కనబడతా ఉంటది ఫేస్ లో.
అలాంటివి వస్తాయి. ఫేస్లో అలా కనిపిస్తుంది, కానీ చాలా స్వీట్, అవి టోటలీ డిఫరెంట్. బేసిక్గా ఏంటంటే ఇప్పుడు నాకు యూట్యూబ్లో కొన్ని కమెంట్స్ చూస్తారు, చాలా చండాలంగా తిడతారు నన్ను అనన్యనైతే.
<laughs>
అదో తల్లి ఇదో కూతురు ఇష్టం వచ్చినట్టు తిడతారు. వాళ్ళకి ఏం తెలుసు మా గురించి అని అనిపిస్తుంది. ఒకసారి అనిపిస్తుంది చీ కమెంట్స్ చూడొద్దని. బట్ ఏంటంటే వాళ్ళు మా పర్సనల్, మా హస్బెండ్ని పిల్లల్ని ఇష్టం వచ్చినట్టు తిట్టేస్తారు. అబ్బా వాళ్ళకి ఏం రైట్ ఉంటుంది అనిపిస్తుంది. వాళ్ళకి తెలియదు కదా ఇప్పుడు మేము చేసేది ఆ క్యారెక్టర్ అంతే, ఇంకా మనం ఏం చేయలేము.
అదేంటి ఇది క్యారెక్టర్ కదా!
సరే పోన్లే, మేము ఎలా అనుకుంటామంటే ఓకే మన క్యారెక్టర్ ఎంత పండితే వాళ్ళు అంత తిట్టుకుంటారు, సో మేము మంచి పర్ఫార్మర్స్ అనుకుంటాం.
అంటే ఇక్కడ ఏదైనా కానీ ఫ్యామిలీస్ వరకు వెళ్ళకూడదు, ఏదున్నా ఇక్కడ వరకే.
బట్
కానీ ఇక్కడ కామెంట్ చేసే రైట్ కూడా లేదు.
అవును
ఎందుకంటే సినిమాలో ఇప్పుడు చాలా మంది సీనియర్ ఆర్టిస్టులు చాలా మంచి వాళ్ళు. ఇప్పుడు సూర్యకాంతం గారు ఉంటారు, సినిమాల్లో కోడల్ని కొడతారు, తిడతారు, టార్చర్ చేస్తారు.
అవును అవును,
But what is she in outside?
చాలా మంచి ఆవిడ, ఆవిడ
వెన్నలాంటి మనసు అంటారు.
అవును
ఇక్కడ పీపుల్కి అలాంటి వాళ్ళ గురించి విన్నప్పుడైనా చూసినప్పుడైనా ఎందుకు ఇంకా అర్థం కాదు అనేది ఇప్పుడు ఇలాంటి కామెంట్స్ చూసినప్పుడు తెలుస్తుంది.
అంతే. అవును అవును, బేసిక్గా నెగటివ్ చేసే వాళ్ళు చాలా మంది చాలా సాఫ్ట్గా ఉంటారు, అది ఎవరికి తెలీదు.
But it's okay. Yeah, నిజానికి నెగిటివ్ క్యారెక్టర్స్ పడడం కూడా ఒక లక్ అంట.
అవును, త్వరగా వెళ్ళిపోతాం ఆడియన్స్లోకి.
చాలా మంది త్వరగా వెళ్ళిపోతాం. ఎస్, నెగటివిటీ ఉన్న మనుషులు కానీ, నెగిటివ్గా ప్రచారం చేసేవాళ్ళు కానీ, నెగిటివ్ క్యారెక్టర్స్ చేసేవాళ్ళు కానీ పీపుల్లోకి త్వరగా వెళ్తారు.
అవును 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 అవును,
పాజిటివిటీ అంత తొందరగా వెళ్ళదు కదా ఎప్పుడు కూడా.
వెళ్ళదు. అవును
సో ఇక్కడ ఇండస్ట్రీలో నాకు చాలా మంది ఏం చెప్పారు అంటే, పడితే నెగిటివ్ క్యారెక్టర్ పడాలండి, ఫస్ట్ సీరియల్కే క్లిక్ అయిపోతాము అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
అవును
సో నెగిటివిటీ అనేది దాని గురించి మీరు అస్సలు ఆలోచించకండి.
అవును <laughs> అంతే.
We know how she sweet అని చెప్పేసి, that's what we don't have any problem.
అవును. <laughs> Thank you, thank you so much.
No need to watch any comments or anything.
అంతే. అవును.
అసలు మీరు దాన్ని పట్టించుకోకర్లేదు కూడా.
అంతే. అవును.
రైట్. సో చుట్టాలకి అర్థమవుతుంది కదా, ఏంటో పాపం ఈ పిల్ల మాతోనేమో ఇలా ఉంటది, సీరియల్లోనేమో అలా ఉంటది.
హ్మ్. నేను బేసిక్‌గా బయట ఎలా ఉంటానంటే చాలా రిజర్వ్డ్‌గా, కామ్‌గా అలా ఉంటాననమాట.
మీరా?
ఆ! నేను ఫ్రెండ్స్‌తో కాదు.
ఓకే.
ఇంట్లో అలా ఉంటాను.
ఓకే.
ఫ్యామిలీ మెంబర్స్‌తో వాళ్ళతో అలా. అంటే మా మమ్మీ, డ్యాడీ వాళ్ళ దగ్గర నేనేంటో చూపించేస్తాననమాట. ఇంట్లో తర్వాత మా హస్బెండ్ దగ్గర. తర్వాత ఫ్రెండ్స్‌తో చాలా జోవియల్‌గా ఉంటాను.
మనం అంటే ఏంటి అని మన అమ్మా నాన్నల కంటే కూడా పూర్తిగా తెలిసింది మన హస్బెండ్కి.
రిలేటివ్స్ దగ్గర మాత్రం చాలా కామ్‌గా ఉంటాను. ఏం తెలియనట్టు.
అమ్మా అవునా? ఇంట్లో అల్లరి పిల్లే మీరు?
ఆ! అల్లరి చేస్తా. బాగా చేస్తా.
ఎవరు అంటే మీ హస్బెండ్ ఎక్కువ ప్యాంపర్ చేస్తారా, మీ పేరెంట్స్ ఎక్కువ ప్యాంపర్ చేస్తారా?
మమ్మీ, డ్యాడీ, హస్బెండ్ అందరూ ఈక్వల్‌గా చూస్తారు నన్ను. మమ్మీ, డ్యాడీ ఎలా చూసుకున్నారో మా హస్బెండ్ కూడా నన్ను అలాగే చూసుకుంటారు. నా కొడుకు కూడా అలాగే నన్ను బాగా చాలా ఇష్టం వాడికి నేనంటే.
చూసుకోవడం పక్కన పెడితే మీలో ఉండే ఏదైనా కానీ చాలా ధైర్యంగా చెప్పగలిగేది ఈ ప్రపంచంలో మీ అబ్బాయి ఒకడే అనుకుంటా.
అంత.
ఎందుకంటే వాళ్ళ పిల్లలు వాళ్ళని మనం ఏమనలేం కదా, సో ఏమైనా అంటారు వాళ్ళు.
అమ్మో! అస్సల బాబోయ్! ఇప్పుడు జనరేషన్ పిల్లలు మరీ దారుణంగా ఉన్నారసల.
ఇప్పుడు మన హస్బెండ్ కానీ మన పేరెంట్స్ కానీ మనల్ని ఏమన్నా ఎంత మాట అనగానే మనకి ఇంత పెద్ద కోపం వస్తుంది.
అవును.
అదే మన పిల్లలు ఇంత పెద్ద మాట అన్నా కానీ ఏం లేదు నాన్న అని చెప్పేసి ఎక్కడి నుంచి వస్తుందో మనకు అంత పాజిటివిటీ అర్థం కాదు.
అంతే. ఆ! పేషెన్స్ ఎక్కువ వచ్చేస్తుంది మదర్ అయిన తర్వాత. అమ్మో.
పిల్లలు అనేసరికి ఆ పేషెన్స్, పాజిటివిటీ, ఆ పిల్లల విషయంలో మనకి ఎందుకో ఆ ఎమోషన్ అలా వర్కౌట్ అవుతుంది అనుకుంటా.
కొడితే మనమే కొట్టాలి, మనమే తిట్టాలి. బయట వాళ్ళు తిట్టినా కొట్టినా తట్టుకోలేము మళ్ళీ.
Yeah, even husband also.
అసలు ఎవ్వరు ఇంకెవ్వరిని ముట్టుకోకూడదు అంతే పిల్లలు.
సూపర్. సో ummadi kutumbam serial ఎలా అనిపిస్తుంది సీరియల్?
చాలా చాలా బాగుంటది. మేము ఏంటంటే అందరం గ్యాదర్ అయితే ఫస్ట్ ఫుడ్ గురించే మాట్లాడుకుంటాం.
అవును, అందరు ఫుడ్ ఇక్కడ.
అందరూ ఫుడ్ పడితే ఇంకా హ్యాపీగా షార్ట్ చేస్తాం. ఎంతసేపు నవ్వుకుంటే అంతసేపు నవ్వుకుంటాం. సీన్ ఏదైనా సీరియస్ సీన్ వస్తే సీరియస్ సీన్ చేసేస్తాం, వెళ్ళిపోతాం అనమాట.
మధ్య మధ్యలో స్నాక్స్ అవుతున్నాయి, మధ్య మధ్యలో కాఫీలు అవుతున్నాయి, మధ్య మధ్యలో ఎక్కువ స్వీట్స్ అవుతున్నాయి.
తింటాము, ఎంజాయ్ చేస్తాము, వెళ్ళిపోతాం. ఎప్పుడెప్పుడు స్కెడ్యూల్ స్టార్ట్ అవుతుందా అనుకున్నాం. మిగతా సీరియల్స్ నేను చేసిన కొన్ని సీరియల్స్ అలా ఉండదు బేసిక్గా, రావడం, షూట్ చేసుకోవడం, అలా వెళ్ళిపోతాం. ఇక్కడ మాత్రం మంచి ఫ్యామిలీ అసలు మొత్తం ప్రతి ఒక్కరి సెట్లో light mens, camera department, direction department, production కానీ, ప్రొడ్యూసర్స్ కానీ, మేనేజర్ అందరూ ఒక మంచి ఫ్యామిలీ లాగే ఉంటాం చక్కగా.
సూపర్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.